మోసాలు, ద్రోహాలు ప్రజలకు అన్నీ కూడా తెలిసినాయి.
పంపిస్తున్నాను రెండు నిమిషాలు. పంపిస్తున్నాను.
అయినా వాళ్ళు ఇంకా కోలుకోలేని పరిస్థితిలో ఉండి ప్రజలను మభ్యపెట్టడానికి రకరకాలుగా దుర్భాషలాడుతున్నారు. అంతేకాక అవమానపరుస్తున్నారు. ఆ అవమానం ఎటువంటిది అంటే, బీసీఏ గ్రూపులో యాభై ఏడు కులాలు, యాభై ఏడు కులాల్లో ముప్పై ఆరు కులాలు భిక్షపు కులాలు. ఆ భిక్షపు కులాలను కూడా లెక్క పెట్టకుండా ధనవంతులైన రాజకీయంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఆర్థిక పరంగా ఎదిగినటువంటి ముదిరాజులను బీసీఏలో కలపాలని వివేకానందు మరియు ఈ ఎవరు కేటీఆర్ వీరు బాహటంగా ముదిరాజులను బీసీ డి నుంచి ఏలో కలపండి, మీరు మాట ఇచ్చినారు, డిక్లరేషన్ చేసారు, ఖచ్చితంగా కలపాలని చెప్తున్నాడు. అంటే వీళ్ళకి ఎంత ఏం తెలివి ఉంది? ఇప్పటిదాకా మందకృష్ణ మాదిగ పది సంవత్సరాలు అయింది, వాళ్ళకి దిక్కు లేదు పార్లమెంట్లో. ఎక్కడ పోయి బీసీఏ గ్రూపులను పడ్డారు అందరు. ఇప్పటికీ నాలుగు కులాల వాళ్ళు, మేర వాళ్ళు, ఉప్పరి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఏలో కలుపు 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 అని అందరూ అడుగుతున్నారు. అందరు ఏలోకి వస్తే మేము ఎక్కడ పోవాలి, మా భిక్ష కులాలను ఎక్కడ పోవాలి? ఈ ఆధారం లేనట్టు నిరాధారమైనటువంటి కులాలు, గంగెడ్లోళ్ళు, పిచ్చకుంట్లోళ్ళు, తోలుబొమ్మలోళ్ళు, ఇట్లాంటి దరిద్రమైనటువంటి కులాలలో ఉన్నటువంటి తిండి దొరక గుడ్డ లేదు, అడకని పాత బట్టలు దొరుకుని తిరుగుతున్నటువంటి ఈ జనాలను చూసన్న వాళ్ళు సిగ్గు తెచ్చుకోవాలి. మరీ దరిద్రమైన కులాలు ఎంబడబడి వీళ్ళే బిచ్చగాలంటే బిచ్చగాళ్ళ దగ్గర తింటారా ఎవరైనా? బిచ్చగాళ్ళ దగ్గర తినాలని ప్రయత్నం చేస్తున్నారా? అయితే చూడండి, మరి మరి మాకే ప్రత్యేకమైనటువంటి కోట ఇవ్వండి, లేదు అంటే మీరే ప్రత్యేకంగా తీసుకొని మేము అడగం. మీరు ముదిరాజులు ప్రత్యేకంగా ఎన్ని లక్షల కోట్లు, వేల కోట్లు తీసుకోండి, కార్పొరేషన్లు ఏమేమి తీసుకుంటారో తీసుకోండి, కానీ మా జోలికి రాకండి. ఇది మంచి పద్ధతి కాదు. మీరు చేస్తున్నట్టు పెద్ద ద్రోహం మాకు. ఈ బిచ్చపు కులాల్లో ఎంబడబడడం అనేది మహాదరిద్రమైనటువంటి బుద్ధి మీకు. ఈ బుద్ధిని దూరం చేసుకోండి, మా ఎంబడి రాకండి. మా జీవోలు మాకు వర్తిస్తాయి. మేము మాకు జీవోలు ఎందుకు వచ్చినాయి? ఆనాడు సర్వే చేసి ఆ కమిషన్లు వేసి, బీసీ కమిషన్లు ఎంతో చేసి మాకు ఏ గ్రూపులో కలిపినారు ఈ దరిద్ర కులాలు, బిచ్చపు కులాలు అని చెప్పి కలిపినారు అప్పుడు. కానీ ఇప్పుడు మేము ఇళ్ళకి వస్తాం, మేము ఇళ్ళకి వస్తామని చెప్పి రకరకాల వాళ్ళు రావడం అనేది మంచి పద్ధతి కాదు. మేము సవ్యంగానే మంచి మాటతోనే మేము కోరుకుంటున్నాము. మేము ఎవరి జోలికి రాము, మా జోలికి మీరు రాకండి. మీ అంతటా మీరు ఉండండి, మా అంతటా మేము ఉంటాం. అంతేగాని మా జోలికి వచ్చి అనవసరంగా చేస్తే మా బిచ్చగాళ్ళంతా మీ ఇంట్లో చుట్టే తిరుగుతారు. యాభై ఏడు కులాల బిచ్చగాళ్ళంతా మీ ఇంట్లో చుట్టే తిరుగుతాం. అది అందుకని జాగ్రత్తగా మమ్మల్ని కూడా మీరు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి మేము మీకు హెచ్చరిస్తున్నాం.